Pune నుంచి వస్తుంటే ఈ ఘాట్స్ ఏంద్రా నాయన ముంబై ఘోరం అసలు. This is the Pune city. Local పోలీసులు బండి మన టీజీ బండి నెంబర్ ప్లేట్ చూసి పక్కది కందాల టనల్. ఇందులో అయితే బండ్లు ఆపడానికి అసలే ఉండదు. హాయ్ అండి, అందరికీ నమస్తే, నేను మీ శేఖర్. మనమైతే gujarat వెళ్తున్నాం కదా, మన ecovehicle మొత్తం ఇంటీరియర్ డిజైన్ చేపించడానికి, బెడ్ ఇంకా మనం పడుకోవడానికి అది ఇది మొత్తం మన కంఫర్ట్ గా ఉండడానికి అయితే చేపించడానికి మనం gujarat వెళ్తున్నాం కదా. ఇదైతే పార్ట్ టూ. ఇంకా మన ఛానల్ కు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thank you. And ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ వేసుకొని మన వీడియో మొత్తం అయితే చూసేయండి. ఇప్పుడు టైము రెండు నలభై ఏడు అవుతుంది. ఎండ మాత్రం మొత్తం ఎదురు ముఖానికి కొట్టినట్టు అవుతుంది. దీనికి ఎందుకు అనుకున్నాం, జర ఎండ కొద్దిగా ముఖానికి కొట్టనట్టు కొద్దిగా అడ్డం ఉన్నట్టుంది. ఇంకా pune ఇక్కడ నుంచి అరవై కిలోమీటర్లు, దగ్గర దగ్గర గంట చూపిస్తుంది. అక్కడ ట్రాఫిక్ ఉండకుండా అదృష్టం కొద్దీ తొందర బయట పడితే తొందర వెళ్ళొచ్చు. అంటే దగ్గర దగ్గర నాలుగు చూపిస్తుంది టైం అక్కడ చేరుకోవడానికి. చూద్దాం ఏ టైం అవుతుందో చూసి నెక్స్ట్ ముంబై, మళ్ళీ తర్వాత gujarat డైరెక్ట్ సూరత్ దాటి పోతాం. ఇంత హైవేనే ఇంత లీడ్ అవుతుంది. మనం నైంటీ నైంటీ కంటే ఎక్కువ ఊనిస్తలేను speed, ఎయిటీ ఫైవ్ నైంటీ అంతే. ఇప్పుడే pune సిటీలోకి వచ్చినాం. కొంచెం ట్రాఫిక్ అవుతుంది ఇప్పుడే. ఇంతకుముందుకి ఏం అంత ఏం లేదు, ఫ్రీగానే వెళ్ళిపోయినాయి వెహికల్స్ అన్ని. కొంచెం ఒక అర్ధ గంట వరకు ట్రాఫిక్ వల్లనే లేట్ అవుతట్టుంది. ఈ ఎండకు ఈ ట్రాఫిక్ మంచిగా సరిపోయింది. ఇప్పుడు టైం మూడు నలభై అవుతుంది. కొంతమంది డ్యూటీలు నాకు తెలిసి ప్రతి ఒక్కరి జాబ్కు వెళ్ళే వాళ్ళే నాలుగు గంటలకేమో ఆఫీసు జా డ్యూటీ దిగుతారు అనుకుంటా. ఇంకో ఇరవై నిమిషాలు కొద్దిగా ముందే ఉన్నాం, ఇంకా లేకపోతే ఇంకెంత దమ్ దమ్ అయిపోయేదో. ప్రజెంట్ అయితే వెహికల్స్ అంతగానో ఏం బాగా ఆగడం ఏం లేదు, కొద్ది కొద్దిగా మూవ్ అయితేనే. కాకపోతే ఆయన కాడ ఒక నిమిషం అట్లా అవుతున్నది. ఆగం ఆగం పోతురు చూడు రే. ఇంకో ఈయన ఇటు అడ్డం, అగో ఆయన అటు అడ్డం కదా, వాళ్ళ ఇష్టం వాళ్ళదే. బాగా ఆ లారీ అన్న అడ్డం పెట్టిరాడ. అటు అటు సైడ్ వెహికల్స్ బాగున్నాయి అసలు ఇటు సైడ్ కంటే. చూడు ఎంత దూరం ఉన్నాయి, దగ్గర దగ్గర ఓ అక్కడికి ఎంత దూరం ఉన్నాయి, బాగానే హాఫ్ కిలోమీటర్ దాకా ఉన్నట్టున్నాయి అటు సైడ్ వెహికల్స్. పాప పాపం ఇలా పరిస్థితి ఈ ఎండకు వాళ్ళకు కథ కథ ఈడు దాకా ఉన్నాయి. ఇప్పుడు మనకు కనిపించే పిల్లర్స్ మొత్తం మెట్రో పిల్లర్స్. వర్క్ జరుగుతున్నాయి మెట్రో మెట్రోకి. ఇక్కడ మెట్రో స్టేషన్ పేరు Dapodi. This is the Pune city. ఇంకా మనం మెయిన్ సిటీ సెంటర్లోకి అయితే పోలే, మనం అవుట్ ఆఫ్ నుంచి అవుట్ ఆఫ్ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తున్నాం. ఇక్కడ ఒక దగ్గర రైడ్ తీసుకున్నాం, మొత్తం అవుటర్ రింగ్ రోడ్ టైప్ ఉంది, ట్రాఫిక్ లేకుండా వచ్చేసినాం. మళ్ళా లాస్ట్ pune సిటీ అవుట్స్కట్స్ టైప్లో ఉంది అన్నట్టు అక్కడికి వచ్చినాం. ఇంకా మెయిన్ సిటీలో పోలేదు నేనైతే, బయట నుంచి బయట నుంచి వచ్చిన, అందుకే ఏ ట్రాఫిక్ లేదు. చూస్తున్నారు ఎంత ఫ్రీగా పోతున్నాం. ఇవి మాత్రం ఘోరంగా హైట్ కట్టిరు అసలు మెట్రో పిల్లర్లు. మన హైదరాబాద్ ఇంత ఉండవు, కొద్దిగా కిందికే ఉంటాయి. కానీ pune చూడరు ఎంత హైట్ కట్టిరు, ఘోరంగా హైట్. మన భారతీయ జెండా మామూలు ఎగురుతలేదు ఆడ, సూపర్ ఎగురుతుంది. చూడరు ముఖం ఎట్లా అయిందో.
మొత్తం pune సిటీ అది మొత్తం దాటేసరికి ఇప్పుడు ఐదు అవుతుంది కరెక్ట్. పొద్దుగాల ఐదు గంటలకు ఎక్కిన బండి, పొద్దుగాల ఐదు గంటలకు ఎక్కితే మళ్ళీ ఐదు అవుతుంది, పన్నెండు గంటలు అవుతుంది బండి నుంచి దిగాక. మధ్యలో టిఫిన్ తినడు, ఒక ఒక ఫేస్ వాషింగ్ ఒకటి తప్ప ఎక్కడ ఆపలేదు బండి. కళ్ళు కూడా ఎర్రగానే. ముంబై నూట ముప్పై ఉంది. గంటన్నర చూ రెండు గంటల రెండు రెండు గంటల పది నిమిషాలు చూపిస్తుంది టైం నూట ముప్పై కిలోమీటర్లకి. pune నుంచి వస్తుంటే ఈ ఘాట్స్ మనకి ముంబై వెళ్తుంటే pune నుంచి ముంబై హైవేలో అక్కడ కనిపిస్తుంది కదా టోల్ గేటు. ఆ టోల్ గేట్ ఏంటంటే మనకు ముంబై Expressway అన్నట్టు. ఇది ఇక ఎక్స్ప్రెస్ వే చూసారా బాక్సులు ఎట్లా పోతున్నాయి వెహికల్స్, ఫుల్ speed మీద పోతున్నాయి కదా. అంతే ఇక మామూలు speed ఉండదు. ఇక్కడ మనకు ఘాట్ సెక్షన్లో ముంబై హైవే ఎక్స్ప్రెస్ ఎక్కిన తర్వాత మనకు ఘాట్ సెక్షన్ వస్తుంది ఒక ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లల్లా. ఇప్పుడు మనం ఉన్నది ప్రజెంట్ ఘాట్ సెక్షన్లలోనే. ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా టనల్ వచ్చేసి కందాల టనల్. ఇందులో అయితే బండ్లు ఆపడానికి అసలే ఉండదు. వామ్మ గృహ బాగుంది, జారుతుంది, బాగా జారుతుంది, స్లోగా రావాలి ఇలా. ఇది జారుతుంది, స్లోగా రావాలి ఇందులో. అందులో ఏమైందంటే వాటర్ పడుతున్నాయి ఆ కొండల మధ్య నుంచి. ఆ కొండల మధ్య నుంచి పడ్డప్పుడు ఆ కింద సీసీ రోడ్డుకు ఆ వాటర్ ఇట్లా జారేటాడు చేస్తున్నాయి. ఆల్రెడీ మనకు ఆడ బోర్డు పెట్టిర్రు, కొద్దిగా స్లోగా పోండి, ఈ రోడ్డు అనేది స్లైడ్ అవుతుంది అని చెప్పి. ఇది మొత్తం కొండలే, అటు కొండలే ఇటు కొండలే, మొత్తం ఫుల్ ఘాట్ ఇది. మనం కేరళ పోయినప్పుడు ఒకసారి చూసినట్టున్నాం, మీకు ఐడియా ఉండొచ్చు. సేలం దాటిన తర్వాత కేరళ ట్రిప్లో మన ambulance మనం పోయినప్పుడు త్రిశూర్ పోయే రోడ్లో కూడా ఉంటుంది ఒక టనల్ మనకి మంచి. ఇక్కడ ఒక వెహికల్, పెద్ద వెహికల్ ఆడ ఆగిపోయినట్టుంది, క్రేన్ పెట్టి గుంజుకోపోతున్నారు. మొత్తం జామే అసలు. ఎక్స్ప్రెస్ వేలో అసలు ఇట్లా జామ్ కాదు. ఒక వెహికల్ ఆగడం వల్ల చూడుర్రి ఎంత జామ్ అయిపోయిందో. దగ్గర దగ్గర వామ్మ బాగానే దూరం ఉన్నది. ఇక్కడ దానుకున్నది ఒక్కటే వెహికల్, అక్కడ ఒక్కటే వెహికల్ అనుకుంటా ఆగింది. అది క్రేన్ పెట్టి గుంజుకోపోతున్నారు. క్రేన్ ఆల్రెడీ వచ్చింది. వామ వామ హాఫ్ కిలోమీటర్ అట్టుంది, హాఫ్ కిలోమీటర్ అనుకున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కదిలేదు ఎప్పుడో. ఎక్స్ప్రెస్ వే కాబట్టి ఇంత జామ్ అసలు మ్యాక్సిమం మూడు లైన్లు ఉన్నాయి కాబట్టి అసలు ఆగనే ఆగదు. కానీ అది ఒక లారీ వల్ల ఇంతసేపు పట్టింది అసలు భలేగా. వామ్మ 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 ఇంకెంత దూరం. వీళ్ళందరూ పోయేసరికి ఎన్ని గంటలు పట్టాలనో.
ఇప్పుడు మనం అగో అక్కడ కనిపిస్తుంది కదా, అవి అక్కడి నుంచి అవి అక్కడి నుంచి వస్తున్నాయి వెహికల్స్. మనం కూడా వచ్చినాం అక్కడి నుంచే. చూడు వెహికల్స్ దగ్గర దగ్గర కిలోమీటర్ అయినాయి, కిలోమీటర్. ముంబై ఎయిటీ, ముంబై ఎయిటీ ఉంది. బాబా బా లొకేషన్ మాత్రం ఎక్సలెంట్ అసలు. ముంబై అంటే ముంబై, ముంబై ఎక్స్ప్రెస్ వే అంటే నీ అమ్మ ఇక ఎక్స్ప్రెస్ వే అని ఎట్లా పేరు పెట్టారో సేమ్ అదే విధంగా లొకేషన్ కానీ ఆగడం కానీ ఇంకేది కానీ ఏది లేదు, నాన్ స్టాప్ కొట్టడమే. అసలు ఆ టనల్లకు ఎంటర్ కాగానే అసలు నాకు భలే కనిపించింది. టనల్ హెడ్ ఇంకోటి కూడా ఉందట, ఇంకొక వన్ కిలోమీటర్ ఉందట టనల్. ఫస్ట్ టనల్ అయిపోయింది, మళ్ళీ సెకండ్ టనల్ చూద్దాం. అదైతే కొద్దిగా తక్కువనే ఉంది టనల్, అంత పెద్దగా ఏం లేదు. మనం కేరళకు వెళ్ళినప్పుడు అది కొంచెం పెద్దగా ఉంది, దానంతా కూడా లేదు, దాంట్లో సగం సగం కూడా ఏముందో మరి, సగం ఉన్నట్టుంది అంతే. అమ్మ వామ్మ వామ్మ ఏం టర్నింగ్ టర్నింగ్ టనల్, ఓ షట్. ఇంకో టనల్ ఇది, ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉందట టనల్. అసలు హైలైట్ అంటే హైలైట్, అసలు బాగుంది అసలు లొకేషన్ కూడా, మామూలు లొకేషన్ కాదు. అబ్బా. చూద్దాం ఈ టనల్ ఎంత ఉంటుందో. తక్కువనే ఉంది కానీ ఏం అవపడుతుంది అసలు ఇలా రాగానే. వామ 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 ఏంది ఇలా. Keep left for Mumbai, keep right for Khopoli exit. మనం పోవాల్సింది ముంబై కాబట్టి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ మనం రైట్ తీసుకుంటే కోపోలి అట, Khopoli Mumbai toll road left తీసుకోవాలంట మనం. ఇక్కడ కొద్దిగా మిస్టేక్ అయినా మళ్ళీ లేనిపోను కదా, మళ్ళా తిరిగి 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 రావాల్సి వస్తుంది కావచ్చు. అబ్బా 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 టర్నింగ్. మనం ముంబై వెళ్ళాలి. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి. కోపల్లి పోనా అటు రైట్, మనం అయితే లెఫ్ట్, ఇటు ముంబై కదా లెఫ్ట్. సేమ్ టనల్ లెక్కనే ఉంది ఇది కూడా. ఇందులో జర లైట్స్ ఉన్నాయి. అబ్బా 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 లారని కొడితే మాత్రం రీసౌండ్ వస్తుంది, గుయ్యం అంటున్నాయి. ఫ్యాన్లు గీన్లు అంతా ఎయిర్ బయటికి లోపలికి రావడానికి పెడతారు కదా, అవి గుయ్యం అంటున్నాయి అసలు. అబ్బా ఆ టనల్ ఆపడానికి ఉండదు, ఎందుకంటే అలా స్పీడ్గా వస్తూ ఉండేవి కాబట్టి వెహికల్స్ ఆ చీకటి లోపలగా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. వన్ టూ త్రీ ఫోర్ మొత్తం నాలుగు లేన్లు ఇచ్చిండు మనకు. ఇంత ముందుకేమో టనల్ దాట ముందుకు మొత్తం త్రీ ఏ ఉండే కదా, ఇప్పుడు ఫోర్, అటు సైడ్ ఫోర్ ఇటు సైడ్ ఫోర్, మొత్తం ఎయిట్ వే అన్నట్టు. ఇక ఇక్కడ చూడండి ఒక లారీ మొత్తం కాలిపోయింది అసలు. ఇవి టోల్ ప్లాజాలు ఆడకొని ఆడకొని చేస్తారు, ఎందుకంటే జామ్ కాకుండా కొత్త చేస్తారు అన్నట్టు. ఆల్రెడీ మనం ఎక్స్ప్రెస్ వే ఎక్కే ముందు ఒకటి టోల్ కట్టినాం అండ్ ఇప్పుడు ఒక టోల్ కట్టినాం, రెండు టోల్ అయిపోయినాయి ఈ ఎక్స్ప్రెస్ వే మీదనే. Do not stop in tunnel. మళ్ళీ మూడో టనల్ వస్తుంది. మన కార్లు అయితే రైట్ సైడ్ ఉండాలి, మధ్యలో ఇంకా నార్మల్ వెహికల్స్, ఇక లెఫ్ట్ సైడ్ అయితే మొత్తం హెవీ వెహికల్స్ ఉండాలి. ఇది మాధబ్ టనల్ అంట. మరి మొత్తం ఇప్పటి వరకు ఈ టనల్తోనే మూడో టనల్. ఇక్కడ ఏదో రోడ్డు వర్క్ చేస్తున్నాడు ఇక్కడ, కొద్దిగా డ్యామేజ్ అయినట్టుంది. మళ్ళా ఆ రోడ్డుని తీసేసి మళ్ళీ కొత్త రోడ్డు వేసేసి, సిమెంట్ రోడ్డు అంటే ఇంత డ్యామేజ్ అయినా కాడ ఎమ్మటనే మళ్ళీ దాన్ని తీసేసి వేస్తే పర్ఫెక్ట్ అయిపోతుంది. మూడు టనల్ అయిపోయినాయి, ఇప్పుడు ఇదైతే నాలుగో టనల్, బాటన్ టనల్ అట. మరి ఎయిటీ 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 ఏదైనా కూడా ఎయిటీయే పోవాలి. అదే బయట అయితే మాత్రం కారు వంద పోవచ్చు. అమ్మో ఇది భలే ఉంది, ఇది పెద్దది. ఇంతకుముందు మనం చూసిన మూడింటి కంటే ఇది కొద్దిగా పెద్దది. ఇంకోటి ఏంటంటే మనం నావీ ముంబై అని ముందుంటది ముంబై లోకల్ కంటే, అక్కడ మనం రైట్ తీసుకొని తానేకి వెళ్ళి వెళ్తాం అన్నట్టు. అక్కడ తానే నుంచి డైరెక్ట్ సూరత్ రూటు, దానికంటే సూరత్ కంటే ముందు వాపి అని వస్తుంది, వాపి తర్వాత సూరత్, అట్లా డైరెక్ట్ gujarat. ఎవరైనా కానీ ఈ హైవే ఒక్కసారి ఎక్కిరంటే నాకు తెలిసి జీవితాల్లో మర్చిపోలేరు. కానీ ఈ హైవే ముందు మన ఘాట్ సెక్షన్ కానీ మొదలు పెడితే ఇక్కడ డౌన్ల వరకు అయితే మస్తు అనిపించింది అసలు. బాబా బాబా లొకేషను, ఆ గుట్టలు, ఆ ఘాట్ సెక్షన్, ఆ టనల్స్ అసలు బాగా అనిపించింది. ఈ రోడ్డు ఎండింగ్తోనైతే మన ముంబై Expressway అయితే అయిపోయింది ఇక్కడితోనే లాస్ట్. ఇంకా ఇక ముంబై సిటీలకు ఎంటర్ అయినట్టే నాకు తెలిసి దగ్గర దగ్గర ఇంకా అంతే. తానే స్ట్రైట్ పోవాలంట, మనం ఎటు తిరగని అవసరం లేదు, స్ట్రైట్. అటు సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్తే మాత్రం ముంబైలో ముంబైకి వెళ్తాం. ఇటు మనం ఇటు సూరత్ రూట్ తీసుకోవాలి కాబట్టి రైట్ తీసుకొని తానే తానే నుంచి వాపి, సూరత్ అట్లయితే వెళ్తుంది. రైట్ సైడ్ వెహికల్స్ మాత్రం మామూలు జామ్ కాదు, దగ్గర దగ్గర మూడు కిలోమీటర్లు జామ్ అయినాయి.
వామ్మ వామ్మ వామ్మ, వీళ్ళు పోతారుకే ఎన్ని గంటలు పడుతుందో. ముంబైకి వచ్చేసరికి రెండు వేల నలభై కిలోమీటర్లు అయింది. పెట్రోల్ కూడా మొత్తం అయిపోయింది. కొట్టుకున్న తర్వాత నిమ్మలంగా ఆ ఉన్న ఒక పుల్ల కూడా కొట్టుకున్న తర్వాత కొట్టిద్దాం. ఓకేనన్నా, మంచిగా చోటు చూసి మంచి పెట్రోల్ బంక్ పెద్ద దాంట్లో చూసి, అంటే ఈ ముంబై దాటిన తర్వాత కొట్టిద్దాం. ఎందుకు ఈ లోకల్లో ఇబ్బంది అవుతుంది, చాలా ట్రాఫిక్ ఉంది కదా, దాటినాక కొట్టిస్తే కథం. ముంబై దాటి తానే సిటీ అని చెప్పినా కదా, తానే సిటీ కూడా దాటేసినాము. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది కరెక్ట్. సూరత్ రోడ్ ఎక్కేసరికి కూడా ఎంత టైం, అంత మస్తు ట్రాఫిక్ చూపిస్తుంది అసలు, ఘోరంగా ఘోరంగా. అబ్బా బాబా, పొద్దుగాల ఐదు ఐదున్నరకు బండి ఎక్కితే ఇప్పుడు ఎనిమిది అవుతుంది. అమ్మ ఈ ట్రాఫిక్ ఏం ట్రాఫిక్ ఏ అమ్మ, నాకు తెలిసినంత వరకు జర మన హైదరాబాదే నయం అనిపించింది ఈ ట్రాఫిక్ అంటే. ఏందో కొంచెం కూడా అర్థం కావట్లే. ఏమో అమ్మ, ఇది ఏంద్రా నాయన ముంబై ఘోరం అసలు. అమ్మ అమ్మ, ఏం ట్రాఫిక్ ఏం ట్రాఫిక్, ఎనిమిది అవుతుంది ఇంతవరకు ముంబై దాటలే, మామూలు ఇబ్బంది కావట్లే అసలు. ఏమైనా రూములు బుక్ చేద్దాం అనుకున్నా కూడా ఇంత నైట్ ఎందుకు రిస్క్ వద్దన్నట్టు ఏమైనా రూములు బుక్ చేద్దామన్నా కూడా రూములు చూసుకోలేని పరిస్థితి. బండి ఎటు పక్క పెడదామన్నా బండ్లు వచ్చుడు పోడు ఆపేటట్లేదు. ఫస్ట్ ఇది దాటాలి, అదే ఫస్ట్, రూములు తర్వాత ముచ్చట. ఇది దాటితే ఒక పని అయిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ ఇది దాటాలి, మళ్ళీ తెల్లారైనా కూడా మళ్ళీ ఇదే ఇబ్బంది. మన బండి పెట్రోల్ అయితే ఆల్రెడీ ఉన్న పుల్ల కూడా కొట్టుకుంటుంది. మంచి పెట్రోల్ బంక్ చూసి అయితే ఫస్ట్ కొట్టిస్తా, మళ్ళీ గట్లనే ఇబ్బంది కాకుండా ముందు కొట్టించి పెట్టుకుంటే అయిపోతుంది ఫుల్ ట్యాంకు. ఇక్కడ అయితే ఇండియన్ ఆయిల్ కనపడ్డది, ఇండియన్ ఆయిల్ అయితే ఫుల్ ట్యాంక్ కొట్టించేద్దాం. భయ్యా పెట్రోల్ మా కాడికి అంత అయిపోయింది. ఎన్ని కిలోమీటర్లు తిరిగింది కావచ్చు. పెట్రోల్ రేట్ ఎంత ఉంది ఇక్కడ? నూట నాలుగు ఉంది, మన కాడ నూట ఏడు ఉంది. బాయ్ ఫుల్ ట్యాంక్ మారు. ఇదే మరి నూట నాలుగు ఉంది రేట్ ఇక్కడ. హైదరాబాద్లో కొట్టించిన పెట్రోల్ ఈడ దాకా వచ్చిందంటే మామూలు గ్రేట్ కదా అసలు.
हैदराबाद फिर।
హైదరాబాద్ గూగుల్ మ్యాప్లో కొట్టి చూస్తే ఆరు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు చూపిస్తుంది. అబ్బా నా వల్ల కావట్లేదు, ఏం కూడా తినలే. పొద్దుగాల రెండు బోండాలు రెండు ఇడ్లీలు తప్ప ఏం తినలేదు. ముందు ఏదైనా కనిపిస్తే తింటా. రూమ్స్ కూడా బుక్ చేద్దాం కూడా. ఫుల్ ట్యాంక్ అయిందా? అయినా మూడు వేల రెండు వందల ఎనభై రూపాయలు, అంటే ఇక ఇరవై రూపాయలు తక్కువ మూడు వందలు అన్నట్టు. నూట నాలుగు రేటు ఉంది. పెట్రోల్ అయితే కొట్టించేసిన.
ముందుకు వెళ్ళాక చూద్దాం ఏమైనా తిండి ఏదైనా ఉంటే. ఇక్కడ మొత్తం లోకల్ లెక్కనే అనిపిస్తుంది, ఇంకా ఫుల్ జాము మొత్తం. ఇప్పుడు చూపించిన కదా ఇంత ముందుకు, మొత్తం జాము అంతా పిచ్చిలేస్తుంది అసలు. వామ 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 ఇప్పటి నుంచి కాదు, ఆరు గంటలకు ఆరు ఆరున్నరకి దిగినట్టు గంటన్నర రెండు గంటలు లోకల్లోనే అయిపోయింది అసలు మొత్తం సంసారం అంతా. ఫుల్ ట్యాంక్ అయింది మొత్తం. ఈరోజు మొత్తం ఎన్ని కిలోమీటర్లు వచ్చినాం అనేది చెప్తా. మళ్ళీ మనం ఇక్కడ ఎక్కడ ఫుల్ ట్యాంక్ చెప్తే ఎన్ని కిలోమీటర్లు వచ్చింది అనేది కూడా చెప్తా ముందుకు వెళ్ళినాక. మనం బండి ఆడ ఆపుతాం, తినే దగ్గర ఆపే కాడ చెప్తా. జర ఇప్పుడు నాకు విముక్తి అనిపిస్తుంది, మొత్తం ఏ ట్రాఫిక్ లేదు. జర ఇప్పుడు బండి ఫ్రీగా పోతాను. ఇదంతా దాటినాక మంచి హోటల్ కనిపించిన కాడ అయితే తింటా, లేకపోతే అవసరం అయితే మంచి హోటల్ చూసి బుక్ చేసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు పోయినా కూడా ఆడికి పోయి చేసే పని ఏం లేదు. కూడా మనం రెండు గంటలకేమో చేరుకుంటాం అక్కడికి. మనం రెండు గంటలకు పోయినా వాళ్ళు ఓపెన్ ఉండదు. Morning ten o'clock open ఉంటుంది కాబట్టి మనం morning morning four o'clock అట్లా లేచి పోదాం. ఇప్పుడైతే హోటల్ బుక్ చేసిరా లేకపోతే తిని బయలుదేరుడా ఏదో ఒకటి ప్లాన్ అయితే వేస్తా. ఇప్పుడైతే సూరత్ రూట్ ఎక్కేస్తున్నా. ఇక మొత్తం సింగిల్ వే, ఇక మధ్యలో ఏమైనా ఇబ్బంది ఉంటుంది ఏందనేది ఇక తెలియదు. రోడ్డు మంచిగా ఉందా మంచి లేదా కూడా నాకు తెలియదు. సూరత్ ఇక్కడ నుంచి రెండు వందల తొంభై వధోదర, మనం పోవాల్సింది నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు. అమ్మ ఈ రోడ్డు ఎక్కడానికి ఎన్ని తిప్పలు పడి ఎన్ని కథలు పడి మధ్యలో ఏమైందంటే ఇంకా అసలు వాస్తవం మీకు నేను ఇంకా చెప్పలేదు. మధ్యలో ట్రాఫిక్లో ఏమైందంటే లోకల్ పోలీసులు బండి మన టీజీ బండి నెంబర్ ప్లేట్ చూసి పక్కది పక్కది అని అంటే నేను ఆపకుండా వచ్చేసిన. ఎందుకంటే నాకు ఆల్రెడీ తెలుసు వాళ్ళు పక్కకు మన కాడ అన్ని పేపర్స్ ఉన్నాయి, కొత్త బండి మనం అన్నీ మీకు తెలుసు కదా. పక్క తీసి ఏదో ఎంతో కొంత తీసుకొని భయపెట్టించి అట్లా చేసి ఇట్లా చేసి ఎంతో కొంత లేస్తారు అన్నట్టు. ఇక ఇంకా అన్నీ మనకు తెలిసినాయి, అన్ని స్టేట్లు తిరిగి తిరిగి ఉన్నాం కాబట్టి నేను ఆయన పక్క తీయన్నా కూడా తీయకుండా సైలెంట్గా వచ్చేసిన. లేకపోతే ఎంత గుంజేటోళ్ళు ఇంకా ఈ టైంకి ఈ రోడ్ ఎక్కేటోళ్ళు ఎక్కపోదును వాళ్ళు చేసే పనికి. ఆడ ఇంకా నువ్వు పోతావా పోవా తాళం ఇయ్యి అని తాళం గుంజుకొని అది చేసి చాలా కథలు పడేటోళ్ళు వాళ్ళు. ఇక్కడ రాధే కృష్ణ yadav yadav శ్రీ దాబాట yadav శ్రీ దాబాట్ ఉంది. బండి పక్క పెడదాం నిమ్మలంగా లోపలికి పోయి రోటీలా గీటీలా తిందాం. మామూలు దమ్ము కాదు. బండి అయితే అక్కడ పార్కింగ్ చేసిన, ఏదైనా ఒకటి తింటా, తిన్న తర్వాత ముచ్చట. ముందు వెళ్ళినాక హోటల్ అయితే బుక్ చేసుకుందాం అనుకుంటున్నా. తిని డైరెక్ట్ హోటల్ బుక్ చేసుకొని ఫ్రెష్ అప్ అయి పండుకుంటే అయిపోద్ది. మళ్ళా పోయి ఫ్రెష్ అప్ అయ్యి తిని మళ్ళీ ఆ హోటల్ ఈ హోటల్ చూడడానికంటే అంత దండగా. ఈరోజు ఎన్ని కిలోమీటర్లు నడిపినా చూద్దాం మన హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్లు నడిపినా కూడా చెప్తా. ఇప్పుడు రెండు వేల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ఉంది కదా. పొద్దుగాల బండి స్టార్ట్ చేసినప్పుడు మనకు పదమూడు వందల నలభై కిలోమీటర్లు ఏముంది, అంటే ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు నడిపిన ఈరోజు. ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు నడిపిన అంటే మామూలు విషయం కాదు. నాన్ స్టాప్ పొద్దుగాల ఐదు గంటలకు స్టార్ట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎనిమిది నలభై ఏడు అవుతుంది టైం. అక్కనైతే చావాలు చెప్పి వచ్చిన, చావాలు వచ్చిందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చేసిన. తినడం అయిపోయింది. ఈ ఈ గ్యాపులనే రూమ్ కూడా బుక్ చేసిన ఇక్కడనే దగ్గర. లేకపోతే ఈ ఇలా బండి వండుకోవాలంటే వీలు కాదు. ఇంకోటి ఏంటంటే స్నానం కూడా చేస్తే అయిపోద్ది, ఎందుకంటే పొద్దుగాల చేయలే కదా, చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే బాగా చెమట పట్టి ఆ వేడి గాలికి నిద్ర కూడా పట్టదు సరిగ్గా. లేకపోతే బండినే పండుకుందాం, ఎందుకంటే మనం ఆల్రెడీ బండి పండుకొని పండుకొని అలవాటు అయ్యి ఉంటాం ఉన్నాం. కానీ బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసేసినాం. మన హోటల్ ఇదే.